Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 1 ఎకరం 15 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఓకేనా? ఈ కంప్లీట్గా ఈ ల్యాండ్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. హాఫ్ ఆఫ్ చూసేసి మనకు కాంటాక్ట్ చేయకండి. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. విలేజ్ డీటెయిల్స్ కానీ, రోడ్డు డీటెయిల్స్ కానీ, ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్నీ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి Red Soil 1 ఎకరం 15 గుంటలు ఉంది ల్యాండ్ సేల్కి. లొకేషన్ చూసుకుంటే Devathpally village, Nampally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు ఎగ్జాక్ట్గా కొండ మల్లెపల్లి నుంచి Nampally వెళ్ళే డబల్ రోడ్ బిట్ ఏదైతే ఉందో ఆ డబల్ రోడ్ బిట్టు నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ 1 కిలోమీటర్ కూడా village to village running road bit అనమాట. ఓకేనా? విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుంది, ఆ రోడ్డుకి ఉంటుంది ఫస్ట్ బిట్టు. ఇది చుట్టూ కడీలు అయితే వాతారు కానీ ఫెన్సింగ్ వేయలేదు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 38 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. Thank you for watching this video friends.